సో, ఇప్పుడు అంటే మీరు దాన్నేమంటారు? మీ పాప నాన్న అంటదన్నా? డా డాడా.
డాడా డాడా అని పిలుస్తుంది.
ఆ! డాడా అమ్మ డాడా ఎక్కడ? డాడా ఎక్కడ? అంటే నైన్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేయాలనేమో.
అవును,
<chuckles> నైన్ ఓ క్లాక్ వస్తారమ్మా టీవీలో వెయిట్ చేయాలనేమో కదా!
ఈవెన్ అంటే వాళ్ళది వరంగల్, వరంగల్ వెళ్ళినప్పుడైనా ఆమె సడన్గా మిస్ అయింది అనుకో, నా సినిమాలు ఇవి ఆల్రెడీ దీంట్లో ఉన్నాయి కదా ఓటీటీలో, అవి సినిమా పెట్టేస్తుంది, కుర్చేసుకొని కూర్చుంటుంది ఇక డాడీ వస్తుండు మమ్మీ అని.
హ్మ్. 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 <chuckles> యాహ్!
సో మేబీ ఆ టీవీ వల్ల కొంచెం డిస్ట్రాక్ట్ అవుతుండొచ్చు.
హ్మ్. సో, మీకు ఇంకొక ఆప్షన్ ఏంటంటే చాలా మంది కెమెరాస్‌తో ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉంటారు ఆ రోజు.
అవును అవును అవును, నే నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను డైలీ.
మీరు అది డైలీ చేద్దామని ఏమన్నా అనుకుంటున్నారా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏమో ఏ అది పడుతుందో లేదో తెలియదు, కానీ పడ్డప్పుడు మాత్రం అట్లీస్ట్ పాప అయినా చూసి కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది, అది ఉంటుంది డెఫినెట్గా.
ఆ! హ్మ్. హ్మ్.
అది
యాహ్! ఏమని పిలుస్తారన్న మీరు?
నేనా చిన్ని పాప అని పిలుస్తా, లేదంటే అయంతిక అని పిలుస్తా.
చిన్ని పాప. ఆ! హ్మ్. సో, ఇప్పుడైతే ఆల్‌మోస్ట్ మాటలన్నీ వచ్చినాయి. త్రీ ఇయర్స్ అంటే almost full అవునా?
one and half year నుంచే మాట్లాడుతుంది ఆమె నిజంగా. అవును, ఫుల్ టాకెటివ్, మంచిగా మాట్లాడుతుంది.
హ్మ్. యాహ్! నైస్. సో, మీరు మాట్లాడతానంటున్నారు కాబట్టి అప్పుడు మేము కూడా వైరల్ చేస్తానండి ఆ క్లిప్స్. ఒకవేళ పడితే యాహ్!
అవును, అయ్యో ఒక ఆల్రెడీ ఒక వీడియో చేసింది మా డాడీకి సపోర్ట్ చేయండి అని.
హ్మ్. హ్మ్. అవునా?
పక్కన ఎవరో అది ఒక కజిన్ ఒక ఆమె చెప్తా ఉంది, ఆమె ఏం చెప్తా చెప్తుంది, చెప్పి ఆ వీడియో షూట్ చేసుకొని పెట్టుకుంది.
ఆ! హ్మ్. హ్మ్. సో, వెళ్ళేటప్పుడు మీ ఫ్రెండ్స్ అందరిని కలిసి వెళ్దాం అనుకుంటున్నారా? తరుణ్ భాస్కర్ గాని, రాహుల్ గాని.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అందరినీ కలుస్తా, అందరినీ కలిసి వెళ్తా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను మెంటల్గా మూడు నెలలు ఉందామని ఫిక్స్ అయినా కాబట్టి కలిసే పోదామని ఫిక్స్ అయినా.
హ్మ్. హ్మ్. యాహ్! ఇంకొక థింగ్ ఏంటంటే జనరల్లీ మీరు విన్నర్స్ అందరిని అబ్జర్వ్ చేస్తే పల్లవి ప్రశాంత్ గారు ఒకరు కామనర్. కామనర్ మీన్స్ ఆయన యాహ్!
ఎగ్జాక్ట్లీ అవును, తను కూడా ముందు నుంచి మంచిగానే ఉందంట ఫాలోయింగ్.
యూట్యూబ్ నుంచి వచ్చారు. యాహ్!
అవును
యూట్యూబ్‌లో మంచి ఫా ఆహ్, ఫాలోయింగ్ ఉంది. Influencer kind of guy. మిగిలిన వాళ్ళందరినీ చూసుకుంటే సింగర్స్ ఇద్దరు విన్ అయ్యారు. మిగిలిన వాళ్ళందరూ యాక్టర్సే.
అవును ఎగ్జాక్ట్లీ అవును, శివ బాలాజీ గారు ఎస్ అవును.
హ్మ్. యాహ్! హ్మ్. మిగిలిన ఆల్‌మోస్ట్ అందరూ యాక్టర్సే. యాహ్! సో, మీకు ఈ కైండ్ ఆఫ్ పాజిటివ్ థాట్ ఏమన్నా ఉందా? అసలు ఇలా రీసెర్చ్ ఏమైనా చేసారా? ఈ కైండ్ ఆఫ్ రీసెర్చ్?
నిజంగా ప్రామిస్ చెప్తాను, ఇప్పుడు చెప్తుంటే నేను ఆలోచిస్తున్నా కానీ అవి ఏం చేయలేదు నిజంగా.
ఆ! అవునా? హ్మ్.
అంటే ఏమో అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు గెలిచిర్రు బ్రో. నేను లాస్ట్ టైము శివాజీ అన్న కన్ఫర్మ్ అనుకున్నా, హండ్రెడ్ పర్సెంట్ నేననే విన్నర్ అనుకున్నా, నాది అనుకున్నది మిస్ఫైర్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా మనం చెప్పలేం, కానీ ఏదో ఫ్యాక్టర్ అయితే ఒకటి ఉండాలి, ఎక్స్ ఫ్యాక్టర్ ఒకటి ఉండాలి ఖచ్చితంగా.
హ్మ్. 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 హ్మ్.
సో యాక్టర్ గెలుస్తాడు అన్నట్టు అట్లా అదేం నేనేం స్ట్రాటజీ ఏం ప్లాన్ చేసుకోలే.
హ్మ్.
మేజర్గా మేబీ జనాలకు బాగా నచ్చినోడే గెలుస్తున్నాడు అని, అంటే బయటకి ఎక్కువ ఎవరైతే పోర్ట్రే అవుతారో పాజిటివ్గా వాళ్ళు గెలుస్తారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the profession.
హ్మ్. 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 అవును. సో, ఇప్పుడు మీరన్నది నేను కూడా సేమ్ శివాజీ గారే లాస్ట్ టైమ్ విన్నర్ అనుకున్నాను.
అవును,
నేను లాస్ట్ టైమ్ ఒక్కసారి మిస్‌ఫైర్ అయ్యాను. ఇంతకుముందు ఎప్పుడైనా గెస్ చేసినోళ్ళే విన్ అయ్యారు.
మేబీ నేను అనుకోవడం అన్నకి అది డాటర్ గురించి ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందా, నా కూతురైతే దాన్ని కొట్టేటోనో చంప అట్లేదో అన్నాడు ఆయన.
హ్మ్. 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 అవును. అవును. ఆ! ఆ! ఆ!
అంటే ఆయన ఎమోషన్లో ఒక ఫాదర్కి ఏదో మాట్లాడబోయినాడు, మేబీ అది ఒక్కటే నెగిటివ్ అయిందేమో అనుకున్నా నేనైతే.
ఆ! హ్మ్. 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 అవును.
ఎందుకంటే అసలు సాలిడ్ ఆడిండు ఆయన,
అవును. సా సారీ కూడా చెప్పలేదాయన. Because నేను నేను చెప్పిన వర్డ్ మీద స్టాండ్ అవుతాను.
చెప్పలేదు నేను చెప్ చెప్పా అన్నాడు.
హ్మ్.
అది అసలు అది మేబీ అది ఒక్కటి నెగిటివ్ అయిందేమో, లేకపోతే నేను ఫిక్స్ అయిపోయాను ఆయనే విన్నర్ అని.
హ్మ్. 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 హ్మ్.
అంటే చాలా నీట్గా ఆడుతుండే ఆయన, వెరీ వెల్.
హ్మ్.
అంటే మేబీ ఆయనకున్న మెచ్యూరిటీ తెలుస్తుంది మనకాడ, ఎవ్రీ స్టెప్లో తెలుస్తుంది ఆయనది.
హ్మ్. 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 ఇంకొక కైండ్ ఏంటంటే ఆహ్, ఒకటి ఆహ్, రెండు రకాలు. ఒకటేంటంటే వన్ వర్సెస్ వన్ అన్నాను కదా! అలా అయిన వాళ్ళు విన్నర్, రన్నర్ వరకు వెళ్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇంకొకటి పాపం చాలా పాజిటివ్ ఉంటారు వాళ్ళు. వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళు విన్ అవుతూ ఉంటారు.
అవును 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 పల్లవి ప్రశాంత్ శివాజీ అన్న సపోర్ట్.
<chuckles> యాహ్! వీళ్ళు ఆ! ఇంకా కొంతమంది హ్మ్. రేవంత్ ఈవెన్ రేవంత్ గారి విషయంలో కూడా అలాగే అయింది.
అవును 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 రేవంత్ అట్లా జరిగింది.
రేవంత్ గారు వాళ్ళిద్దరిది కూడా ఫ్రెండ్స్ వాళ్ళు.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్.
హ్మ్.
అండ్ అవును మనోడు సూట్ కేసు తీసుకోపోయిండు, ఈయననేమో విన్నర్ అయ్యిండు.
అవును. అవును. అవును.
అవును
వీళ్ళు వాళ్ళు వెళ్తా ఉంటారు. మరి మీకు ఏముందన్న మీ మీ ఆలోచన ఏముంది? ఇలా రెండు రకాలున్నాయి కదా!
నేను అట్లా ఏం లేదు నిజంగా.
రెండు అసలు ప్లానే లేదు.
అంటే కనీసం నేనేం ప్లాన్ వేసుకోవట్లేదు, ఎందుకంటే నేను వన్ ఆన్ వన్నే ఆడదామని ఫిక్స్ అయినా.
ఆ! ఆ! హ్మ్.
కనీసం సరే ఇట్లా తెలుసుకుందామన్నా ఎవడు వెళ్తుండో తెలియదు నాకు ఇప్పటిదాకా.
ఆ!
నాకు చెప్పట్లేదు ఇంత ఎవరికి ఎంత, చాలా సీక్రసీ మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్.
సో చూడాలి, ఒక్కరన్నా తెలిసిన వాళ్ళు వస్తారేమో అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇక ఎవరు లేకపోతే అంతే బ్లైండ్గా వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి అన్న నమస్తే నా పేరు abhay naveen అని అందరినీ పరిచయం చేసుకో.
యాహ్!
ఫస్ట్ రెండు రోజులు ఉంటుంది, మూడో రోజు తెలుస్తుంది ఎవడు మనతో ఉంటాడు ఎవడు ఉండడు అనేది.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి గేమ్ నడుస్తుంది.
సో, ఒకప్పుడు మీకు, మీకు క్రిటిక్ మీ నాన్నగారని చెప్పారు ఒక ఇంటర్వ్యూలో.
ఆవు ప్రతి సినిమాకి ఆయనే చెప్పేస్తాడు, ఏ నీదేం క్యారెక్టర్ లేదురా అంటాడు డైరెక్ట్ ముఖం మీద, బాగానే వేసాను సినిమా ఆడదురా అంటాడు.
Film critic. ఆ! ఆ! <chuckles> ఆ! ఆ!
ఇట్లా ఇట్లా చాలా చెప్తుండే.
హ్మ్. సో, ఇప్పుడు మీ సిస్టర్, మీ వైఫ్ ఎలాగో ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి డిస్కస్ చేసుకుంటారు.
అవును అవును
మీకు పెద్ద క్రిటిక్ అవుతారేమో ఇప్పుడు.
వాళ్ళు అయితారేమో నిజంగా.
ఆ!
అవును అంటే వాళ్ళు ఇప్పటికి వెళ్తున్నా అంటేనే వాళ్ళు చాలా స్ట్రాటజీలు చెప్పడానికి ప్రయత్నిస్తుంటే నాకేం చెప్పకండి అని చెప్పిన నేను.
<chuckles> ఆ! <laughs> ఆ!
ఇన్ని చెప్తే మైండ్ పనిచేయదు, స్ట్రెస్ ఫ్రీగా వెళ్ళాలి, మన ఆట మనం ఆడాలి, ఏమున్నా తర్వాత దైవ నిర్ణయం అది, మీరు నాకేం చెప్పకండి అని చెప్పిన నేను.
హ్మ్. హ్మ్. యాహ్! <chuckles> మీరు అలా ఎందుకు తీసుకుంటున్నారు? 'దంగల్' సినిమాలో చెప్పినప్పుడు నీటిలో ఉన్నప్పుడు గుర్తొస్తది కదా! అలా గుర్తొస్తదేమో ఏదన్నా సిట్యుయేషన్ బాలేనప్పుడు. వాళ్ళు చెప్పిన స్ట్రాటజీ.
ఏమో అది అట్లాంటి మిస్ఫైర్ కూడా అయితే బ్రో. ఇప్పుడు అదంటే గేమ్ ఓకే, ఇది నీ నీ మైండ్ గేమ్ కదా ఇది.
ఆ! ఆ!
నువ్వు ఆడికి వెళ్ళి నీ మైండ్ ఎంత రిలాక్స్గా ఉంటుంది.
అవునవును. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు చెప్పిన స్ట్రాటజీ వర్క్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు కదా, జనాలు ఎట్లుంటారో తెలియనప్పుడు ఎందుకు ఇవన్నీ వినడము అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్రెండ్ అయితే కిషోర్ అని వెరీ మంచి వెల్విషర్ వాడు, వాడు ఒక పద్నాలుగు పాయింట్లు రాసి వాట్సాప్లో పంపించిండు, వచ్చినాక చదువుకుంటారా అని.
హ్మ్. అబ్బా! ఆ! <laughs> పాపం.
ఓకే రా నీ ఇష్టం అన్నాడు.
పాపం అన్న. యాహ్! సో, ఇప్పుడు ఇంకిలా ఫైనల్‌గా ఇదొకటి అడుగుతానన్న. ఇప్పుడు మీరన్నట్టు ఫిజికల్ టాస్క్స్ ఒకటి, మైండ్ గేమ్ ఒకటి. రెండు కీ రోల్సే.
అవును hundred percent అల్టిమేట్ ఎగ్జాక్ట్లీ.
but mind game అనేది అల్టిమేట్ లాస్ట్‌లో. హ్మ్. హ్మ్.
అవును
సో, మీరు దేనికి ప్రయారిటీ ఎక్కువిస్తారు?
అంటే నేను అంటే గేమ్ వైజ్ కాకుండా ఫిజికల్ గేమ్ డెఫినెట్గా ఫిజికల్ గేమ్ అనేది ఆడాలి.
హ్మ్.
మైండ్ గేమ్ కంటే నేనేమనుకుంటున్నా అంటే అక్కడున్న సిచ్యువేషన్ బట్టి మనం ఎంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తే అంత బెనిఫిట్ ఏది బిగ్ బాస్కి కానీ పర్సనల్ లైఫ్కి కానీ.
హ్మ్. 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 అవును.
సో నేను దాన్ని ఎక్కువ టార్గెట్ చేద్దాం అనుకుంటున్నా.
హ్మ్.
అంటే అక్కడ ఎథిక్స్ ఫాలో అయ్యి ఏది కరెక్టో ఏది రాంగో దానిపైన ప్రాపర్ స్టాండ్ నిల్చుంటే మన లైఫ్లో కూడా మనకు అది హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిజికల్ గేమ్ అంటావా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేయాలి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండే ఫిక్స్ అయిపోయి నేను ఫిక్స్ అయిన స్ట్రాటజీలు ఇవి రెండే.
హ్మ్. హ్మ్.
మనకు ఆడ ఏమనిపిస్తే అది స్టాండ్ అవ్వాలి, తప్పు చెప్తే తప్పు చెప్పినానన్నా ఒప్పుకోవాలి, లే ఒప్పు చెప్తే ఆ పాయింట్ మీద ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ గేమ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ చేయాలి.
హ్మ్.
ఇక మిగతాదంతా మన చేతిలో లేదు.
అంతే. ఇంకా మైండ్ గేమ్ అంటే ఇంకైతే వైకుంఠపాళి. పాముల నుంచి తప్పించుకోవాలి.
ఎగ్జాక్ట్లీ అంతే.
నిచ్చెన దొరికినప్పుడు ఎక్కుతా ఉండాలి.
హెచ్చని దొరికినప్పుడు ఎక్కుతా ఉండాలి.
ఆ! ఆ!
ఎగ్జాక్ట్లీ.
యాహ్! సో మీకేమన్నా హిడెన్ టాలెంట్ ఆర్ స్కిల్ ఉందన్న? అంటే మేము ఒకసారి చూసి స్క్రీన్‌లో చూసి సర్ప్రైజ్ అయ్యేది. అబ్బాయి నవీన్ అంటే మిమ్మల్ని మేము యాక్టర్‌గానే చూస్తాం. మీ మీ క్యారెక్టర్స్ ఒకటే చూస్తాం కదా! ఈ టాలెంట్ ఉందా అన్నలో అనుకుంటాం కదా!
టాలెంట్ అంటే ఏమో చిన్నప్పుడు పెయింటింగ్స్ చేస్తుండే. పెయింటింగ్స్ అంటే ఎక్కువ కాదు, బట్ స్కెచెస్ అవన్నీ వేస్తూ ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాకుండా అంటే ఏం లేదు, నాకు టీచింగ్ చాలా ఇష్టం.
హ్మ్.
సో ఏదన్నా వాళ్ళకి అప్పుడు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కదా, అవి ఏమన్నా వస్తే అవి చేస్తామేమో.
అవును. అలాంటి టాస్క్‌లు కూడా వస్తాయి. ఆ!